మీరంతా నాతో రండి, చూడండి,
సాంబయ్య,
మీ కళ్ళారా చూడండి,
ఏ అతని గురించి ఇంకో మాట మాట్లాడావంటే చంపేస్తాను. అతను ఎవరు అనుకున్నావు? నా ఫ్రెండ్ సాంబయ్య.
వినండి, అందరూ వినండి. ఆ దుష్టశక్తి ఇతడికి స్నేహితుడట.
అవును స్వామి, ఆయన మల్లికి ఫ్రెండ్, చాలా మంచి వ్యక్తి.
అదే అదే నీకు తెలుసు. అతడి వెనుక దాగి ఉన్న నిజమేమిటో నేను నిరూపిస్తా. రమ్మను.
రా సాంబయ్య, నువ్వు ఈ శ్మశానంలో ఎందుకున్నావు? నీ గురించి ముసలాడు పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. అసలు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
కళ్ళ ముందు కనిపిస్తుంటే నేను వాగడం ఏమిటి? అతనితోనే నిజం చెప్పిస్తా. చెప్పో, నీ నుదుట పూసుకున్నది చితాభస్మం, అవునా కాదా? భూత ప్రేతాలు నీ ఆధీనంలో ఉంటాయి, అవునా కాదా? కనిపిస్తున్న నీ రూపం వెనుక నీ అసలు రూపం ఇంకొకటి ఉంది.